హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ కొత్త కాంబినేషన్ కర్రీ చేస్తున్నానండి. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఈ రెండు కాంబినేషన్లు చాలా తక్కువే చేసుంటారు, అసలు చేసుంటారో లేదో తెలియదు. నేను చేసే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. చిక్కుడుకాయ కాకరకాయ కలిపి కర్రీ చేశాను. అసలు నార్మల్గా ఎక్స్పెక్ట్ చేసుండరు, భలే వచ్చింది కర్రీ అయితే. చిక్కుడుకాయ ఇష్టపడే వాళ్ళకి, కాకరకాయ ఇష్టపడే వాళ్ళకి రెండు కలిపి తినగలిగేలాగా కర్రీ చేశానన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నాలుగు టొమాటో ప ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి మూడు తీసుకున్నాను. అదే మీడియం కానీ పెద్దవి అయితే ఒకటి సరిపోతుంది, మీడియం అయితే రెండు సరిపోతాయి. చిక్కుడుకాయలు పావు కేజీ, రెండు కాకరకాయలు, పచ్చిమిర్చి ఐదు తీసుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ అంత వేసుకున్నాను. వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేము. ముందుగా తాలింపు గింజలు ఒక వన్ స్పూను, దాంతోపాటు జీలకర్ర కూడా ఒక వన్ స్పూను వేసుకొని దాంతోపాటు కరివేపాకు రెండు రెమ్మలు అది కూడా వేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మన ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతాయండి ఈవెన్గా చక్కగా. ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో చూపిస్తాను క్లియర్గా. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని హై ఫ్లేమ్లోని చక్కగా ఫ్రై చేసుకుందాము ఇంకా కలర్ మారేంత వరకు. ఇలాంటి కాంబినేషన్స్ కర్రీస్ ట్రై చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు తినడానికి ఇష్టం లేని కాంబినేషన్స్ కదా. నేను అందుకే కొత్త కొత్తగా ట్రై చేసి తినిపిస్తూ ఉంటాను అన్నమాట. కట్ చేసి పెట్టుకున్న ఫోర్ టొమాటోస్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అవి కూడా అవి వేసాక లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ చిక్కుడుకాయలు కాకరకాయలు కూడా వేసేసాను, ఎందుకంటే ఇవన్నీ మగ్గడానికి టైం పడతాయి కదా. కాకరకాయ కానీ చిక్కుడుకాయ కానీ లేతగా ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మగ్గిపోతాయి. నీట్గా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ మిక్స్ చేసుకొని మగ్గించుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగానే మగ్గిపోతాయండి. ఇంకా నేను ఉప్పు పసుపు ఇప్పుడు వేయట్లేదు, ఉప్పు ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు వేయట్లేదు, మర్చిపోయి ఉప్పు పసుపు అని చెప్పేసాను. ఉప్పు సరిపడా వేసేసుకొని మీ టేస్ట్కి సరిపడా నేనైతే ఒక వన్ స్పూన్ అంత వేసాను. ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో చెప్పాను కదా ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుందాము.
అప్పుడు ఎలా ఉంటుందో టెక్స్చర్ చూద్దాము. ఇలాంటి హెల్దీ టేస్టీ అండ్ కర్రీస్ చేస్తూ ఉండండి. హెల్దీ అండ్ టేస్టీ కర్రీస్ ఇంట్లో వాళ్ళు తినరు అనుకున్న వాటిని ఇలా కాంబినేషన్ కర్రీస్ చేస్తే చాలా చక్కగా తింటారండి. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫిఫ్టీన్ మినిట్స్కి టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. పసుపు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుందాము. అప్పుడు మన టొమాటో కూడా చక్కగా మెత్తగా అయిపోయి గుజ్జుగా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా అంటే ఎక్కువగా ఏం లేదండి, అది కూడా ఈజీ ఇంగ్రీడియంటే. ఇంకా ఎండు కొబ్బరి పౌడరు ఒక వన్ స్పూను, వెల్లుల్లి ధనియాల పొడి ఒక వన్ స్పూను, వెల్లుల్లి ఒక గర్భం అంతా, అది కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మన చిక్కుడుకాయలు కాకరకాయలు చక్కగా మగ్గిపోయింది చూడండి. టొమాటో కూడా తొక్కు సపరేట్ అయిపోయి మెత్తగా అయిపోయింది. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతుంది కదా. ఈ టైంలో కారం వేసుకుందాము. కారం ఒక ఒకటి పావు స్పూన్ వేసాను, ఎక్కువగా అవసరం లేదు. వాటర్ మాత్రం గ్రేవీ కోసం కొద్దిగా వేస్తున్నాను, ఒక త్రీ టీ గ్లాసెస్ అంతే, ఎక్కువగా లేదు. ఇంకా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. వాటర్ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇంకా వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకుందాము. వాటర్ దగ్గర పడితే మన కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఒక టెన్ మినిట్స్కి కర్రీ చూపిస్తాను ఎలా ఉంటుందో. మూత తీసి చూద్దాము. చూడండి కర్రీ టెక్స్చరు చూడండి ఇలా ఉంది. వాటర్ దగ్గర పడిపోయింది కదా. నేను కొత్తిమీర వేసేసుకున్నాను, ముందుగా వేసేసాను. మసాలా వేయడం మర్చిపోయి ముందుగా కొత్తిమీర వేసి తర్వాత ఒక టూ మినిట్స్ కర్రీ అయిపోయింది అనుకొని మూత పెట్టి అలా ఉంచాను. తర్వాత మళ్ళీ గుర్తొచ్చి ఇంకా మసాలా పౌడర్ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇంకా ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్కి మూత తీసి ఇదిగోండి ఆయిల్ చక్కగా తేలింది కదా. ఇంకా మన మసాలా పట్టి పెట్టుకున్న మసాలాని వేసుకుందాము. ఈ టైంలో వేసేసుకొని మసాలా వేసాక కూడా ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. మళ్ళీ ఎక్కువసేపు ఉంచుకుంటే వాటర్ ఇంకిపోయాయి కాబట్టి అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ మసాలా పౌడర్ ఎక్కువగా ఏం ఫ్రై అవ్వనవసరం లేదు. ఇంకా ఈ కర్రీలో వేసేసుకున్న త్రీ మినిట్స్ కల్లా కర్రీ ఫ్లేవర్తో పాటు టెక్స్చరు టేస్టు రెండు బాగుంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. అప్పుడు కర్రీకి బాగుంటుంది, టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ సూపర్గా ఉంటుంది.
కలిపేసుకొని త్రీ మినిట్స్ ఉంచుకుందాము, ఎక్కువగా అవసరం లేదు. చూపిస్తాను. ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. అప్పుడు మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. నాకు టూ కాంబినేషన్ కర్రీ అయితే రెడీ అయిందండి. మీకు కూడా నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి త్వరగా. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి. Bye friends.